Hi friends, welcome to my channel. రైతులందరికీ కూడా ఈ యొక్క 2000 రూపాయలకు సంబంధించి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు విడుదల చేయబోతున్నారండి. ఈ యొక్క పిఎం కిసాన్ మోడీ గారు అయితే ఈ 2000 రూపాయలు రైతుల ఖాతాలను జమ చేయాలి అంటే తప్పనిసరిగా ఈ తేదీ లోపల అయితే బయోమెట్రిక్ సంబంధించి తంబు అనేది కంప్లీట్ చేసుకోమని అయితే చెప్పడం జరిగింది. ఈ అమౌంట్ ఎప్పుడు విడుదల చేస్తారు, మీకు ఎప్పటి నుంచి ఖాతాలో జమ అవుతుంది అనే విషయాలన్నీ కూడా మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఎవరైతే ఈ యొక్క పిఎం కిసాన్కు సంబంధించి 2000 రూపాయలు పొందాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ వీడియోను అయితే చివరి వరకు చూడండి. వాళ్ళకి ఖచ్చితంగా అయితే ఈ యొక్క అమౌంట్ అయితే పడుతుంది. క్లియర్గా డాక్యుమెంట్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియోను పూర్తిగా చూడండి. అలాగే ఎవరైతే మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఇలా చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ను కూడా నేను మీకు తెలియజేస్తాను. ఇంకా లేట్ చేయకుండా ట్రాఫిక్లు అయితే స్టార్ట్ చేద్దామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సంబంధించి అలాగే తెలంగాణకు సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా బయోమెట్రిక్ సంబంధించి తంబు అనేది చేసుకోవాలి అని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే బయోమెట్రిక్ సంబంధించి తంబు అనేది కంప్లైంట్ చేయలేకపోతే ముందు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఆధార్ కార్డు బేస్ మీద మాత్రమే ఈ యొక్క పిఎం కిసాన్కు సంబంధించి 19వ విడత 2000 రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. అంటే ఈ యొక్క 19,000 రూపాయలు విడుదలకు 19వ విడతకు సంబంధించి 2000 రూపాయలు విడుదల చేయాలి అని తప్పకుండా మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకు లింక్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మీ యొక్క సేవ లేదా బ్యాంకు ఆఫీసులలో ఖచ్చితంగా చేస్తారండి. అలాగే మీకు వచ్చేసి దగ్గరలో ఉన్న సచివాలయాలు లేదా మీ యొక్క పంచాయతీ ఆఫీసులకు వెళ్ళి బయోమెట్రిక్ సంబంధించి తంబు అనేది వేలి ముద్రలు కంప్లీట్ అయితే చేయాలి. బయోమెట్రిక్ సంబంధించి తంబు అనేది ఎవరికైతే కంప్లీట్ చేసుకోకుండా ఉంటారో వారికి మాత్రమే విడుదల చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. రాజస్థాన్ పర్యటనలో వచ్చేసి పిఎం కిసాన్కు నరేంద్ర మోడీ గారు ఈ యొక్క అమౌంట్ను అయితే విడుదల చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఈ యొక్క అమౌంట్ వచ్చేసి నెల అంటే డిసెంబర్ నెల ఖచ్చితంగా ఈ యొక్క 19వ తారీఖున రైతుల ఖాతాలలోనికి అయితే జమ చేస్తామని ప్రకటించడం అయితే చేశారు. ఈ నెల 19వ తారీఖు లోపు బయోమెట్రిక్ సంబంధించి తంబు అనేది అలాగే మీ యొక్క డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అనేది కూడా కంప్లీట్ అయ్యి అయితే చేసుకోవాలి అని అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ యొక్క 19వ విడతకు ఖచ్చితంగా మీ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసి ఈ యొక్క అమౌంట్ అనేది విడుదల చేస్తామని, అయితే ఒకవేళ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకోలేకుంటే మాత్రం ఈ యొక్క 19వ విడత అమౌంట్ పెండింగ్లో పడుతుంది అని, ఎవరైతే పెండింగ్లో వారికి తప్పనిసరిగా వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలి. ఒకవేళ వెరిఫికేషన్ చేయించుకోలేకపోతే ఈ అమౌంట్ అనేది పడదు. ఇంకా వచ్చేసి 20వ విడతకు మాత్రమే విడుదల చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క 19వ విడతకు సంబంధించి మీ బ్యాంకు అకౌంట్కు సంబంధించి డీటెయిల్స్, దాని గురించి అయితే పర్సనల్ డీటెయిల్స్ ఉంటాయి కదా, ఈ యొక్క అవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ కూడా పూర్తి వివరాలు గవర్నమెంట్ నుంచి వచ్చే లేటెస్ట్ మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫ్రెండ్స్. అలాగే ఈ ఛానల్ ద్వారా మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి.